ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలోని పలు గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy శంకుస్థాపన చేశారు. మండలంలోని ప్రిండిపోలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థినులకు ఆయన ఉచిత సైకిళ్లు పంపిణీ చేశారు. పాఠశాలలో మంత్రికి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు సార్ మధ్యాహ్న భోజనం సక్రమంగా వండి పెట్టడం లేదని, అసలు బాగోటం లేదని, మా స్కూల్లో గేమ్స్ కూడా పెట్టరని ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన ఆయన మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేసి భోజనం క్వాలిటీ లేదని, ప్రతిరోజు విద్యార్థులకు భోజనం సక్రమంగా వండి పెట్టాలని స్కూల్ హెచ్ఎంకు, మిడ్ డే మీల్స్ వర్కర్స్లకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ponguleti srenivasareddy మాట్లాడుతూ విద్యార్థులకు ఏవైతే ఆనాటి ప్రభుత్వం విస్మరించిన కార్యక్రమాలను ఈ ప్రభుత్వం ఆ పేదవాళ్లకి పూర్తిగా భరోసా, భద్రత ఇస్తుందని అన్నారు. ఒక్క పాలేరు నియోజకవర్గంలోనే పద్దెనిమిది పంతొమ్మిది నెలలలో విద్య కోసం నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందని, పేదవాళ్ల పిల్లలు కూడా పెద్దవాళ్ల పిల్లలు చదువుకునే విధంగా మంచి బువ్వ పెట్టాలని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని, డైట్ ఛార్జీని నలభై శాతం పెంచడమే కాకుండా ఆడపిల్లలకు కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం జరిగిందని, విద్యార్థులకు మంచి బోధన ఉండాలని ఎంఈఓకి, స్కూల్ హెచ్ఎంకి రిక్వెస్ట్ చేస్తున్నానన్నారు. విద్యార్థులకి ఒకటే చెప్పదలుచుకున్నానని, మీ తల్లిదండ్రులు, మీ టీచర్లు మీ మీద పెట్టుకున్న ఆశలని మీరు నెరవేర్చాలని, ఉన్నతమైన స్థానాలకు రావాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ దీవిస్తున్నానన్నారు.
ఏదైతే డైట్ ఛార్జీల్ని నలభై శాతం పెంచడమే కాకుండా ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు హాస్టల్లో చదువుకునే పిల్లలకి రెండు వందల శాతం పెంచిన ప్రభుత్వం మీ ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం. ఇలా మంచి కార్యక్రమాలన్నీ చేస్తూ ఇంతకుముందే స్థానిక హెడ్ మాస్టర్ గారు చెప్పినట్లు ఏ రేషియోలోనైతే స్టూడెంట్స్ ఉండాలో ముఖ్యంగా హెడ్ మాస్టర్స్ కి, ఎంఈఓ గారికి, టీచర్స్ కూడా చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఏ రేషియోలోనైతే స్టూడెంట్స్ ఉండాలనో ఆ రేషియోలో ఉండే విధంగా ఏదో అడ్మిషన్ల టైంలో హడావుడికి పడటం కాకుండా డ్రాప్ అవుట్స్ లేకుండా మరిన్ని జాయినింగ్స్ ఉండే విధంగా more than twenty twenty two percent per టీచర్కు ఉండే విధంగా మీరు ఇంప్రూవ్మెంట్ చేయాలని కూడా ఈ వేదిక ద్వారా అందరూ టీచింగ్ ఫ్యాకల్టీని, ముఖ్యంగా ఎంఈఓ గారిని, హెడ్ మాస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు కూడా పిల్లలకు కూడా ఒకటి చెప్పదలుచుకున్నాను. మీ తల్లిదండ్రులు ఎలా కష్టపడుతున్నారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, భవిష్యత్తు మీకోసం ఎన్ని కలలు కంటున్నారో మీకు తెలియంది కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ తల్లిదండ్రుల కలలతో పాటు మీ టీచర్స్ ఆలోచనలు, మీ టీచర్లు మీ మీద పెట్టుకున్న హోప్స్ కూడా ఫుల్ఫిల్ చేసే దాంట్లో మీలో ఉన్న ప్రతి స్కిల్ని బయటికి తీసి మీరు ఉన్నతమైన స్థానాలకు రావాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ దీవిస్తూ ఆల్ హెడ్ మాస్టర్స్ కి, ఎంఈఓ గారికి, టీచర్స్ కి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి యావరేజ్ ఏదైతే రేషియో ఉండాలనో Students per head master per teacher more than twenty three నుంచి ట్వంటీ ఫైవ్ ఉండాలని అనుకుంటున్నాము. దానికి తగ్గకుండా ఉండే విధంగా ఇప్పటి నుంచే మీరు ప్రణాళికలు తయారు చేసుకోవాలని మరొక్కసారి చెప్తూ, ఈ రోజు సైకిళ్ళు తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ స్కూల్కి కావాల్సిన కంప్యూటర్ని తప్పకుండా రాబోయే కొద్ది రోజుల్లోనే ఏర్పాటు చేస్తాం. అదే రకంగా జెంట్స్ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పారు, వాళ్ళు కూడా ఆ పిల్లలకు కూడా.